Hi hello welcome back to my channel Neelu tho Muchatlu. ఇది Sunday vlog అండి. సండే రోజు మార్నింగ్ 6:30కి లేచాను. హాలిడే కదని 6:30కి లేచాను. లేవగానే ఇంకా ఇంట్లో అయితే ఇంకా తుడుచుకుందాం రెడీ అవుతున్నాను. ఇంకైతే ఇంకా బొంతలు గట్ట అన్నీ అయితే దుప్పట్లు అన్నీ పెట్టేస్తాను. బెడ్ మొత్తం పరిచేస్తే ఇంక ఈ రూమ్ క్లోజ్ అయిపోద్ది అనేసి అని ఇంక రూమ్ అయితే క్లీన్ చేస్తాను. తుడిసి క్లీన్ అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం తుడిచేస్తాను. మా హస్బెండ్ అయితే బయటకు వెళ్దామని రెడీ అవుతున్నారు. ఈ రోజు ఏమైనా కూర తీసారని అంటే, లేదు ఈరోజు ఫంక్షన్ ఉంది కదా కొవ్వూరు, మనం వెళ్ళాలి కదా, నువ్వు మర్చిపోయావు ఏంటనంటే, అవును కదా ఫంక్షన్ ఉంది కదా ఈరోజు అయితే మరి ఇంకేం తీసుకురాను అనేసి తనైతే ఇంకా నువ్వు టిఫిన్ చేసి నేనైతే ఇంకా స్నానం చేసుకుని పూజ చేసుకుంటాను అని అన్నారు. ఇంకా తనైతే స్నానంకి వెళ్ళారు. ఇంకా స్నానం వెళ్ళాక వచ్చేలోపు నేనైతే ఇంక ఇల్లు శుభ్రంగా తుడుచుకొని క్లీన్ చేసుకొని ఇంకా బయట అయితే ఇంకా ముగ్గు పెట్టుకోవాలి. బయట ముగ్గు పెట్టుకుంటే ఒక పని అయిపోద్ది అనేసి అని ఇంకా ఇల్లు శుభ్రం మొత్తం అంతా తుడుస్తాను. మొత్తం 2 బెడ్రూమ్స్ అండి ఇది. ఇంకా తుడిసి అయితే బయట అయితే ఇంకో తడిగుడ్డు పెట్టేసుకుంటున్నాను. ముగ్గేసుకుంది. ఇక్కడ ముగ్గేసుకుంటే కొంచెం మంచిగా కనిపించట్లేదు, ఎందుకంటే ఆ కలర్ కూడా బాగా అలానే బ్లాక్ అయినా బాగుంది, ఇంకా వేరే కలర్ అయినా బాగుంది. ఏంటంటే ఎంత వేసినా కనిపించట్లేదు. ఇంకా అందుకని ఏంటంటే ఉన్నంత వరకు అందులోనే వేసుకుంటున్నాను. ఇంకా ముగ్గు పిండి అయితే వేసుకున్నాను. ఇంకా దాని మీద పసుపు కుంకుమ పెట్టుకుంటే చాలా మంచిదండి. ముగ్గు పిండి వేసుకుంటే చీమలైనా కాకులైనా ఏమైనా తింటే చాలా మంచిది అనేసి అని చెప్పారు. ఇంకా అందుకని ఏంటంటే నేను నాకు వచ్చేంత వరకు అయితే కొంచెమే వేసుకుంటాను. ఇంకా టిఫిన్కి అయితే నేనైతే బలిసిర ఉప్మా చేస్తాను. పెద్ద నూక అంటారు కదండి, బలిసిర ఉప్మా చేస్తాను. దానికైతే చట్నీ ఉండాలి. చట్నీ లేకుంటే మా చిన్న అబ్బాయి తినడం. పెద్ద అబ్బాయి ఆల్రెడీ నిన్న అక్కడికి వెళ్ళిపోయాడు కొవ్వూరులో. మేమైతే కొవ్వూరులో 7 ఇయర్స్ ఉన్నామండి ఒక ఇంట్లోనే. పక్కన అలవాటు అండి వాళ్ళు. ఇంకా తనకి సెలవు వచ్చిందంటే 2-3 డేస్ అయితే ఇంకా అందులోనే ఉంటాడు. ఇక ఉప్మా అయితే అయిపోయింది. మా హస్బెండ్కి అయితే టిఫిన్ పెట్టేసి తనైతే ఇక డ్యూటీ బయలుదేరి స్టార్ట్ అయిపోతున్నారు. బాయ్ చెప్తున్నారు. తను వెళ్ళాక ఇంకా నేను చిన్న అబ్బాయి అయితే రెడీ అయ్యి టిఫిన్ చేసి ఇక స్టార్ట్ అయిపోతాం. మేమిద్దరం టిఫిన్ చేస్తాము. ఇంకా కొవ్వూరు అన్న కదా స్టార్ట్ అయిపోతున్నామండి. రెడీ అయిపోయిన తర్వాత ఇక బ్యాగులు అయితే తనకు ఒక డ్రెస్ పెట్టాను. వాటర్ బాటిల్ కంపల్సరీగా ఉండాలి. బయట అయితే ఎండ బీభత్సంగా ఉందండి అసలు. ఇప్పుడే మే నెల అన్నట్టే ఉందండి అసలు. నేనైతే సెకండ్ స్టేర్లో ఉంటున్నానండి. ఇంకా స్టార్ట్ అయిపోతుంది చూసారు ఎండ. నేను స్టార్ట్ అయింది 10కి స్టార్ట్ అయినా 10, 10:30కి అప్పటికి ఎండ చూడండి ఎలా వచ్చింది. మా ఇంటి దగ్గర షాప్ అయితే 5 మినిట్స్. అప్పుడే మా చిన్న అబ్బాయి అమ్మ నాకు స్నాక్స్ తీసుకో అన్నాడు. తనకేమో స్నాక్స్ తీసుకునేసాము. ఇంకా ఇంటి పక్కన అయితే వినాయకుని పెడుతున్నారు. ఇంకా మామూలుగా వీడియో తీసిన ఆటో అయితే వెంటనే లక్కీగా దొరికేసింది. చూసారు ఎండ ఎలా ఉన్నారు. మార్నింగ్ 10:30కి అంతలా ఉంది ఆటో అయితే. ఇంకా నేను తను ఎక్కేసాము. 2 డేస్ అనుకుంటా Sunday vlog అండి ఇది. అప్పటికే సండేకే చూసారా వినాయకుడిని మొత్తం అంతా పెట్టారు. రాజమండ్రి అస్సలు ఖాళీ లేదండి, మామూలుగా లేదు అసలు. అప్పుడే 2 డేస్ ఉంది టైం, అప్పుడే మొత్తం అన్నీ ఇంక పెట్టేశారు. ఇంకా కొవ్వూరు అయితే వచ్చేసామండి. ఇగో మేమైతే ఇక్కడ తీసుకుంటున్నాడు. మేము కొవ్వూరు వెళ్ళి రిటర్న్ వచ్చేసరికి బండి అయితే ఆగిపోయిందండి. ఇంకా మేము పెట్రోల్కి అయితే నేనైతే బయటికి వెళ్ళారు. మేమైతే బయట లోపల అక్కడ నిల్చున్నాము. ఇంటికి రాగానే ఫ్రెష్ అయిపోయి స్నానం చేసుకుని డ్రెస్ వేసుకొని మా చిన్న పెద్ద అబ్బాయిని కొంచెం ఆయిల్ పెట్టామా తలకి, కొంచెం తలపోటుగా ఉందంటే తనైతే ఆయిల్ పెట్టాడు. ఎంత బాగా పెట్టాడంటే అమ్మ నువ్వు కూర్చొని పెడతాననేసి ఆయిల్ పెట్టేసి మంచిగా మర్దన చేశాడు. ఎంత బాగుందంటే రిలీఫ్ అనిపించింది. ఏదంటే ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసుకుని ఇంకా ఫ్రెష్ అయిపోతే ఆ రిలీఫే వేరు అసలు. ఆ ఫంక్షన్కి వెళ్ళినట్టు అనిపించేది అసలు మెయిన్. ఇంకా రాగానే ఇంకా అదే పని చేసుకుంటే చాలా బెటర్ అండి. నేనైతే ఇంకా ఆయిల్ పెట్టేసుకొని మంచిగా చిన్న పిలక వేసుకున్నాను. <laughs> హెయిర్ చిన్నది కాదని చిన్న పిలక వేసుకొని ఇంక చూసుకుంటున్నాను ఎలా ఉందా అనేసి అని చూసుకుంటున్నాను. ఇంకా నైట్కి అయితే ఇంకా నేను కర్రీ అయితే వండాలండి. ఇగో నెయిల్ పాలిష్ కొత్తగా వేసుకున్నానని చూపిస్తున్నాను ఎలా ఉందనేసి అని. నెయిల్ పాలిష్ నాకు చాలా బాగా లైట్ పింక్ కలర్ అండి, బాగుంది. కాసేపు రెస్ట్ తీసుకుని నైట్కి అయితే ఇంకో ఎగ్స్ వండుతున్నానండి. ఎగ్స్ అయితే బాయిల్ చేసేస్తున్నాను. ఎగ్స్ బాయిల్ చేసుకుని పక్కన అయితే రైస్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇంకా రైసు కర్రీ అవుతుండగా ఇంకా ఇల్లు అయితే తుడుచుకున్నాం. మండే కదా మార్నింగ్, మండే స్కూల్ ఉంది కదని వీళ్ళకైతే త్వరగా వంట అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు పడుకోబెట్టేసిన తర్వాత ఇంకా వేరే పని చేద్దాం అనేసి అయితే వంట ముందు చేసుకున్నాను. 6:30 7 కల్లా వంట అయిపోయింది. వాళ్ళకి 7:30 కల్లా తినిపించేసాను, అన్నం పెట్టేసాను. అన్నం పెట్టేసిన తర్వాత వాళ్ళైతే ఇంకా పడుకుని పోతే రెడీ చేసి స్నానం కూడా చేసేస్తాను. ఇంకా వాళ్ళైతే తినేస్తారు. ఇగో కర్రీ కూడా అయిపోతుంది. ఇంకా అన్నం పెట్టేస్తున్నాను వాళ్ళకి. అన్నం పెట్టేసాక ఇంకా నేనైతే పని చేసుకున్నాను. నైట్ అంట్లు అయితే వెంటనే క్లియర్ చేసుకుంటున్నాను. ఇదండి ఈ వీడియో. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మర్చిపోకండి. Like and share and subscribe మర్చిపోకండి.